ఆత్మలో వర్థిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ. స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ ఏ. సురత్నం బాసిమల్ల. 3వ వారము 4వ రోజు. అపోస్తలుల కార్యములు 26వ అధ్యాయము 16, 18 వచనములు. ప్రస్తుత దుష్ట ప్రపంచము నుండి విమోచన. ఈ దినము ప్రస్తుత దుష్ట ప్రపంచము నుండి విడుదలను గూర్చి ధ్యానిద్దాం. క్రైస్తవుడు వర్ధిల్లటానికి ఉపయోగకరమైంది ప్రస్తుత దుష్ట ప్రపంచము నుండి విడుదల పొందుట కంటే మరియొకటి ఏదైనా గలదా అని నా ప్రశ్న. సమాజము అనుసరణ కోరుతుంది. దాని ప్రమాణము కన్నా ఎక్కువగా వెళ్ళినట్లయితే అది నిన్ను హింసిస్తుంది. అయితే క్రైస్తవుడు ముందుకు సాగుచూ సమాజాన్ని వ్యతిరేకించేవాడుగా ఉంటాడు. అతను తప్పుటడుగులు వేస్తున్నట్లుగా సమాజానికి అనిపిస్తుంది. కాని దూరముననున్న శబ్దాన్ని వింటాడు. అతడు కేవలం స్వరాన్ని వినువాడు మాత్రమే కాదు, విన్న స్వరానికి అతడు స్వరంగా మారతాడు. కాబట్టి సమాజం యొక్క ఆధిపత్యం క్రైస్తవుని విషయంలో నిర్వీర్యమవుతుంది. సమాజంతో ఎదురాడుట లేదా దాని నుండి పారిపోవుట కాదు, కాని సమాజం తాను విన్న స్వరాన్ని వినిపింపచేయుట ద్వారా క్రైస్తవుడు సమాజాన్ని జయించగలడు. సమాజానికి విరుద్ధంగా ఉండుటగాక సమాజ అవసరతలు గుర్తించగలవాడిగా క్రైస్తవుడు ఉంటాడు. క్రైస్తవుడు స్వార్థపరుడుగా ఉంటే అతడు దేవునికి చెందినవాడు కాడు. నీవు దేవునికి చెందినవాడవు. నీవు దేవునికి చెందినవాడవవుట చేత సమాజం నీకు చెందినదై ఉంటుంది. సమాజ ఆధిపత్యము నుండి నీవు విమోచింపబడి సేవ చేయుటకు అదే సమాజంలోనికి వెళ్తావు. నేను మారుమనస్సు పొందిన తరువాత చీట్ల పేకలాడు గుంపు ఉన్న మంగలి షాపుకు వెళ్ళాను. నేను వారితో కలిసి ఆడకుండా మంగలి కుర్చీలో కూర్చుని బైబిలు చదవటం ప్రారంభించాను. ఒకడు లోకమునంతా సంపాదించుకుని వాని ఆత్మను పోగొట్టుకుని ఎడల వానికేమి ప్రయోజనము అనే వాక్య భాగమును చదినప్పుడు ఆ గుంపులోని ఒకడు మరల చదువు, అది చాలా మంచి వాక్యం కదా అన్నాడు. వారి మధ్య నేను వాక్యము చదువగలుగుట ఈ దుష్ట ప్రపంచము నుండి విడుదల పొందుట మూలానే. నేను వారితో కలిసి ఆడుట లేదుగాని వారికి సహాయము చేయువానిగా నున్నాను. నీవు దేవునికి చెందినవాడవైతే సమాజాన్ని ప్రభావితం చేయువానిగా నీవుంటావు. ఒకప్పుడు సమాజం నిన్ను తన ఆధిపత్యంలో ఉంచుకుంది. ఇప్పుడు సమాజాన్ని దేవుని ఆధిపత్యంలోకి తీసుకురాగలిగిన వానిగా నీవున్నావు.
ఈ భాగము డాక్టర్ ఇ. స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్ధిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.